Awaaz News, True Voice.
నమస్కారం, ఆవాజ్ న్యూస్ కి స్వాగతం. తాడ్వాయి కాంగ్రెస్ పార్టీ మండల్ సోషల్ మీడియా కోఆర్డినేటర్ గా నియమితులైన బందెల సంతోష్ కుమార్ స్థానిక ఎమ్మెల్యే మదన్ మోహన్ కు కృతజ్ఞతలు తెలపడం జరిగింది. అంతేకాకుండా తన గెలుపు సహకరించిన మండల కాంగ్రెస్ స్థానిక నాయకులు, యూత్ కాంగ్రెస్ నాయకులు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతూ ఎమ్మెల్యే మదన్ మోహన్ ఆధ్వర్యంలో తాడ్వాయి మండలం ఎన్- అన్ని రంగాల్లో ముందుకు సాగుతుందని, తాడ్వాయి మండల కోసం అడిగిన వెంటనే కోట్ల రూపాయలతో సబ్స్టేషన్ కృషి చేసిన శాసనసభ్యులు మదన్ మోహన్ కు కృతజ్ఞతలు తెలపడం జరిగింది.
కుమార్ గారికి, మరి తాడ్వాయి మహిళా పాలన కానీ, తాడ్వాయి సీనియర్ నాయకులు, కార్యకర్తలకు అందరికీ నా కృతజ్ఞతలు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో ప్రస్తుతానికి వస్తున్న సోషల్ మీడియాలో ఇతర పార్టీల నుంచి ఎక్కువ ఆరోపణలు వస్తున్నాయి, పార్టీని చేస్తారు అట్లా ఇట్లా అని. మన తాడ్వాయి మండలం చిట్యాల గ్రామంలో కూడా రెండు కోట్లతోటి సబ్ స్టేషన్ కానీ, తాడ్వాయి మండలం శిశువులు కానీ, హనుమాన్ టెంపుల్ శిశువులు కానీ చాలా చేయడం జరిగిందన్న. ఏదున్నా కానీ వాటిని వ్యతిరేకిస్తూ, వచ్చే అబద్ధాలను వ్యతిరేకిస్తూ రాబోయే కాలంలో కూడా మళ్ళీ స్థానిక ఎన్నికల్లో కూడా మదనన్న ఎంట ఉండి పార్టీకి మా వీలైనంత కృషి చేస్తామని, పార్టీ బలోపేతానికి పనిచేస్తామని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ప్రతి కష్టానికి సుఖానికి మదన ఎంబడి ఉండి పార్టీని ముందుకు నడిపిస్తామని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.